అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? శుభోదయం, శ్రీమాత్రే నమః అండి. మా పాప వినాయక చవితికి పూలు హైదరాబాద్లో ఒక మార్కెట్కి వెళ్ళిందనమాట. అక్కడ చూడండి ఎంత బాగున్నాయంటే ఫ్లవర్స్. అందరికీ తెలిసిన మార్కెట్ అన్నా కొత్త మార్కెటా? మీరే చూడండి, మీరే గుర్తుపడతారు. అక్కడికి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పూలు తీసుకొని హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చిందనమాట. మా పాపాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ చెప్పారనమాట, మీరు ఇలా ఇక్కడ పూలు తీసుకోండి, పదిహేను రోజుల వరకు కూడా పూలు వడిలిపోకుండా ఉంటాయి అని చెప్పారు. వాటిని ఎలా స్టాక్ చేసామో ఏంటో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వినాయక చవితికి ఎంత అలంకరణ చేసిందో మీకు తెలుస్తుంది. పూల గుమగుమలు, సువాసనలు, ఇల్లంతా అసలు ఎంత బాగుందో. రకరకాల పూలండి అక్కడ. అసలు గులాబీలు చూడండి, చూస్తుంటేనే అసలు ఆహా, ఎన్ని గులాబీ చెట్లు ఉన్నాయి మా మా ఇంట్లో. అక్కడ గులాబీలు చూడంగానే అసలు మనసు చెలించిపోయింది అనమాట, ఆనందంతో పులకించిపోయింది. పూల మార్కెట్ అంటేనే మనసు ప్రశాంతంగా ఉండే మార్కెట్. చామంతులు పూలు నిజంగానే వడిలిపోలేదండి, చాలా బాగున్నాయి. చామంతులు, బంతులు, కాడమల్లెలు, విరజాజులు, గులాబీలు, రకరకాల చామంతులు, ఎన్ని రకాల చామంతులు తీసుకొచ్చిందో. పూలదండలు, అసలు నీలం కలర్ చామంతులు ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి అసలు. ఎన్ని కలర్ చామంతులు తెలుసా మనకు. అవి ఇళ్ళల్లో వేస్తే మొక్కలు రావేమో కానీ అసలు ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. ఆ మార్కెట్కి వెళ్ళి తను వీడియో తీసుకొని వచ్చింది. మార్కెట్ పేరేంటి, ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తులసి దళాలు, తమలపాకు, అసలు అవి చూడండి, ఆ గ్రీన్ కలర్ సూపర్ ఉంది కదా. తను తీసుకొని పా ప్యాకింగ్ చేయించుకొని ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ప్యాకింగ్ చేయించుకొని వచ్చిందనమాట. అసలు ఈ గులాబీలు ఉన్నాయండి, దేవుడి పటాలకి పెడుతుంటే ఎంత బాగుంటాయో అసలు, వడిలిపోకుండా ఉంటాయి. నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు, కడియం వెళ్ళినప్పుడు ఈ గులాబీలని చాలా ట్రై చేశానండి చెట్ల కోసం, దొరకలేదు నాకు. చామంతులండి, చామంతులు, గులాబీలు, అసలు ఆరెంజ్ గులాబీ, ఈ గులాబీలు మా ఇంట్లో ఉన్నాయి. ఈ చామంతులు చూడండి, పింక్, వైలెట్ ఎంత బాగున్నాయో, వావ్ సూపర్ ఉన్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ రకాలు తీసుకొచ్చిందండి. కేజీ వంద రూపాయల చొప్పున ఒక్కొక్క ఐటము తీసుకొచ్చిందనమాట. కనకాంబరాలు, మల్లెపూలు, కాడ మల్లెపూలు, విరజాజులు, జాజులు, వాళ్ళు పూలకు దాంట్లో వేస్తారు కదా. మా ఇంట్లో పూలల్లో వేసే ఆకు కూడా ఉందండి, అది నేను మీకు చూపిస్తా. అసలు చూడండి ఎంత బాగున్నాయి దండలు, అసలు చాలా బాగున్నాయి కదా. లోటస్ మొగ్గలవి, చామంతులు, తెల్ల చామంతులు, ఎల్లో చామంతులు, బెంగళూరు గులాబీలను ఉంటాయండి. అసలు అవి కూలింగ్ వాతావరణంలోనే వస్తాయి అన్నమాట. చూడండి, పోసేస్తున్నారు అలా కేజీ రెండు కేజీలు. అసలు ఈ కలర్ గులాబీల కోసం నేను కడియంలో అసలు ఎంత ఎన్ని నర్సరీలు తిరిగానో తెలుసండి. ఆ గులాబీ చెట్టే దొరకలేదు. పూల పూల వాళ్ళ దగ్గర మనకి మల్లెపూలు కానీ ఇంకేమన్నా తీసుకున్న వాళ్ళు ఒకటి రెండు ఆ ఎర్ర గులాబీలు వేస్తూ ఉంటారనమాట. అవి నాకైతే అసలు చెట్టే దొరకలేదండి. ఈసారి ఆ చెట్టు వేయాలి మా ఇంట్లో. గులాబీలు మా ఇంట్లో బోలెడు కలర్స్ ఉన్నాయి, కానీ అక్కడికి వెళ్ళంగానే గులాబీలు చూడంగానే అసలు చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతి చోట ఇవే పూలు రిపీట్ రిపీట్ అవుతున్నాయి. గుడి మల్కాపూర్లో ఈ పెద్ద మార్కెట్ అయితే హైదరాబాద్లో ఉంది. సో నాకే నన్ను తీసుకెళ్తే మాత్రం పూలన్నీ కొనుక్కొచ్చుకునేదాన్నేమో. అసలు చాలా బాగుంది. చెప్పనే లేదు, తనే వీడియో తీసుకొని వచ్చిందనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చుకో మమ్మీ అని చెప్పింది. వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా తనే నేర్పించింది. గుడి మల్కాపూర్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదండి. వినాయకుడి పూజకి ఎంత అలంకరణ చేసుకుందంటే అంత అలంకరణ చేసుకుందనమాట. నాకు కూడా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. వీడియో వస్తాయి చూడండి. ఇగో ఎస్పెషల్లీ ఈ ఈ రంగు గులాబీ చెట్లను మాత్రము ప్రతి ఇంట్లో వేసుకోవాలండి. దేవుడి పటాలకి మనం ఊరెళ్ళేటప్పుడు పెట్టెళ్ళినా కూడా రెండు రోజుల వరకు వడిలిపోని గులాబీలు అనమాట అవి. అసలు రంగు రంగులండి, రంగు రంగుల చామంతులు అసలు చూడండి ఎంత బాగున్నాయో. వీడియో స్కిప్ చేయకుండా ఈ పూలన్నీ చూసేస్తూ ఉండండి. ఇన్ని వెరైటీస్ ఉన్నాయో నిజంగా. మనకి ఇవి ఇక్కడ బతకవండి చామంతులు, చల్లదనం ఉండే చోటే బతుకుతాయి అనుకుంటా ఈ చెట్లు. ఇవి చూసి మేము చామంతులు ఎందుకు పెంచట్లేదా అనిపించింది, కానీ చాలా కష్టం అండి వాటిని పెంచడము.
పూల మార్కెట్ అనుకుంటున్నారా? మా పాప హైదరాబాద్ వెళ్ళిందండి. ఏ మార్కెట్ పాపాయ్?
గుడి మల్కాపూర్.
గుడి మల్కాపూర్లో పెద్ద మార్కెట్ కదా, పెద్ద మార్కెట్ అండి. పూలు తీసుకొచ్చింది వినాయక చవితికి. ఇవి వాటిని ఎట్లా భద్రపరచాలో చూపిస్తుంది అనమాట. ఇట్లా ఎయిర్ కంటైనర్ బాక్స్లో ముందుగా పేపర్ వేసుకొని పూలని సెట్ చేసుకోవాలంటండి. నాలుగు రోజులకి ఒకసారి పాపాయ్ మార్చుకునేది, నాలుగు రోజులకి ఒకసారి పాడైపోయిన పూలు తీసేస్తూ పేపర్ మార్చుకొని వేసుకోవాలట.
పాడైపోయిన పూలు తీసేయాలి.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అనుష అని తన ఫ్రెండ్ ఉంది, వాళ్ళ అమ్మగారు చెప్పారట, అట్లానే చేస్తుందనమాట.
ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి పూలు. వాళ్ళు ఎప్పుడు కూడా అంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్ అనుష వాళ్ళ అమ్మగారు ఇట్లనే తీసుకెళ్ళి చక్కగా ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి వారం వారం పది రోజులు వాడతారు.
ఫిఫ్టీన్ డేస్ కూడా బాగుంది.
ఫిఫ్టీన్ డేస్ వరకు పూలని వాడుకుంటూ ఉంటారంట, వాడుకుంటారట ఇవి.
కానీ ఫ్రెష్గా ఉన్నాయి చూడు, పట్టుకో చూడు ఒకసారి పట్టుకో.
ఏంటి ఆ కలర్ వేరే ఏంటది?
సో కలర్స్
ఆ,
అదొక కలర్.
చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి ఇవి వచ్చేసి విరజాజుల దండండి. ఐదు మూరలు అరవై రూపాయలట. ఇక్కడ మూర యాభై రూపాయలు.
అవునా?
ఇక్కడ నిన్న మూర యాభై రూపాయలకి తీసుకున్నానండి. ఐదు మూరలు అరవై రూపాయలట విరజాజులు. విరజాజులు అయితే నేను కూడా బాక్స్లో పెట్టేసి ఉంచుతానండి, వన్ వీక్ వరకు అయితే ఉంటాయన్నమాట. ఇవైతే నాకు కొత్త తెలియదు. ఇప్పుడు ఈ పూలన్నీ ఏరుతున్నాము అండి. అసలు ఎంత బాగుందో బ్లూ కలర్.
ఇది పాడైపోయినట్టేనా చూడొకసారి.
లేదు లేదు లేదు,
పక్క పెట్టింది.
ఎందుకు లేదు?
పైన పెడదాం ఇది. అట్లా ఇట్లాంటివన్నీ ఉంచు, నేను దేవుడి దగ్గర పెట్టేసుకుంటాను.
రేపు అవి చేసుకో.
చూడండి ఈ కలర్ ఎంత బాగుందో, సూపర్ సూపర్ ఉంది.
లేదంటే ఎందుకు లేదు?
ఇది కూడా కొంచెం పాడైపోయింది.
ఇది ఎక్కడ పెడుతున్నా? ఇది చిన్న డబ్బాలో పెట్టింది.
పేపర్
బాబు
వెయ్యి. ఇవన్నీ పూలన్నీ వేరు ఏరుతున్నాం అనమాట.
వెళ్తా రెండింటి రమ్మంటే వన్ థర్టీకి వెళ్తారు. వెళ్తా వన్ థర్టీకి వెళ్తారు. అవన్నీ ఆల్రెడీ ఓపెన్ చేసినాయిగా. పోలే ఊరు శుభ్రం అయితే ముందు.
ఇవైతే పెట్టేసామండి ఇట్లా ఇట్లా బాక్స్లలో కవర్లు వేసి పెట్టాము. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా వేసేసి పెడతాను. ఒక్కొక్క ఎంత పాప ఒక్కొక్కటి కేజీ?
కేజీయా? ఏవైనా కేజీ వంద.
ఏవైనా కేజీ వంద, ఏవైనా కేజీ వంద అంటండి. ఇట్లా పేపర్లు వేసి పెడుతుంది చూడండి. పైన కూడా పేపర్, అడుగున పేపర్, పైన పేపర్ వేసి పెడుతున్నది. అంటే తేమ అంతా అంటుకోకుండా. మళ్ళీ వీటిని రెండు రోజులు ఆగి పూలు వడిలిపోయిన ఉంటే తీసుకొని పేపర్లు మార్చుకోవాలి. ఇది ఇట్లా మార్చుకొని ఇట్లా చేసుకొని పదిహేను రోజులు ఉంటాయి పూలు. ఇవైతే చాలా చీపుగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి ఇవి. మల్లెపూలు ఎంత అన్నీ తక్కువ ఉన్నవి తక్కువ డబ్బాలు అంటే పేపరు ఇట్లా పూలు అనమాట. మళ్ళీ ఒక త్రీ డేస్ అయ్యాక మళ్ళీ చూస్తాము. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్ ఖాళీ ఉంచుకోవాలి. Okay guys,
పక్క.
వినాయక చవితికి పూలు ఎలా ఉంటాయో మళ్ళీ మీకు వినాయక చవితి పండుగ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. మంచిగా ఉన్నాయో లేవా, పూలు ఎలా ఉన్నాయో చూద్దాం. బాయ్.